సో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రామానాయుడు అన్నపూర్ణ స్టూడియోలకు ఝలకిచ్చింది తెలంగాణ సర్కార్, అట్లాగే Greater Hyderabad Municipal Corporation. So GHMC అయితే ఈ రెండు స్టూడియోలకు సంబంధించి ఒక సంచలన విషయాలు అయితే బయటపెట్టింది. వాళ్ళు వ్యాపార విస్తీర్ణాన్ని తక్కువగా చూపెట్టి ట్రేడ్ లైసెన్స్ ఫీజులు తక్కువగా చెల్లిస్తున్నట్టుగా అయితే గుర్తించింది జిహెచ్ఎంసీ. సో అన్నపూర్ణ రామనాయుడు స్టూడియోలకు షాక్ ఇచ్చిన జిహెచ్ఎంసీ అనే వార్త చూస్తున్నాం మనం. సో హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రముఖ చిత్ర నిర్మాణ సంస్థలు annapurna studio, రామానాయుడు స్టూడియోలకు జిహెచ్ఎంసీ అధికారులు అయితే షాక్ ఇచ్చారు. వ్యాపార విస్తీర్ణాన్ని తక్కువ చూపించి కొన్ని సంవత్సరాల నుంచి ట్రేడ్ లైసెన్స్ ఫీజులను భారీగా ఎగవేతకు పాల్పడుతున్నట్లు బల్దియా అధికారులు అయితే గుర్తించారు. వీలైతే వీళ్ళకు సంవత్సరాల నుంచి తక్కువ చేస్తారు కాబట్టి ఇది ఒక రకమైన నేరం, ఒక రకమైన మోసం కిందకే లెక్కగట్టి ఆ పాత బకాయిలు వసూలు చేయడంతో పాటు ఎప్పటి నుంచి విస్తరించారో అవి వసూలు చేయడంతో పాటు భారీగా వాళ్ళకు ఫైన్ వేయాలని కూడా జిహెచ్ఎంసీ అధికారులు కోరుతున్నా. వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలి. ఇగో 11.52 లక్షల ఫీజు చెల్లించవలసిన అన్నపూర్ణ స్టూడియో కేవలం 49,000 మాత్రమే చెల్లిస్తున్నట్టు తెలిసింది. వాస్తవానికి వాళ్ళు ఎంత కట్టాలి జిహెచ్ఎంసీకి పన్ను? 11.52 లక్షలు కట్టాల్సింది 49,000 మాత్రమే కడుతురు. ఇక అలాగే 1.92 లక్షలు చెల్లించాల్సిన రామానాయుడు స్టూడియోస్ కేవలం 1900 అట. ఎంత దారుణం చూడు, రామానాయుడు స్టూడియో 1900 మాత్రమే చెల్లిస్తున్న విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై జిహెచ్ఎంసీ ప్రత్యేక దర్యాప్తు నిర్వహించి ఇరు స్టూడియోలకు పూర్తి స్థాయిలో ట్రేడ్ లైసెన్స్ ఫీజులను తక్షణమే చెల్లించాలని నోటీసులు జారీ చేసింది. మరి ఈ నోటీసులకు రెండు ప్రముఖ స్టూడియోలు ఎంత మేరకు వివరణ ఇస్తాయో తెలియాల్సి ఉండగా బల్దియా తదుపరి చర్య ఏమిటో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ఖచ్చితంగా 49,000 అంటే 1900 అట. చిన్న చిన్న స్టూడియోలు, చిన్న చిన్న దుకాణదారులు కడుతురు 1900 జిహెచ్ఎంసీలా. పెద్ద పెద్ద స్టూడియోలు వాళ్ళు ఒక్కొక్క ఈవెంట్కు ప్రోగ్రామ్కి వాళ్ళు రెంట్కి ఇవ్వాలంటే కోటాను కోట్ల డైలీ ఎపిసోడ్లు, వీక్లీ ఎపిసోడ్లు నడిచేటి జబర్దస్త్లో ఇంకా కొన్ని ఉంటాయి కదా, అది తీసుకుపోయి రామానాయుడులో పెట్టినట్టు కానీ అదేలా రామోజీలా. సో ఇట్లా అన్నపూర్ణ 7 ఏకర్స్లో కోట్లాది రూపాయల వ్యాపారం నడుస్తూ ఉంటుంది ప్రతి నెల. ప్రభుత్వానికి పన్ను చెల్లించ ఎగేస్తారు. ఖచ్చితంగా ప్రాపర్గా పోతుంది. ఈ మధ్యలో అధికారులు కానీ ప్రభుత్వం కానీ చాలా ప్రాపర్గా మూవ్ అవుతుర్రు. పెద్ద చిన్న సినీ నిర్మాతలు, హీరోలు వాడు వీడనే వాడు చూస్తలేరు, ఏ తొక్కుతూనే ఉన్నారు. ఏసీబీ దాడులు అయితే విపరీతమైన దాడులు జరుగుతున్నాయి, అధికారులు విపరీతంగా పట్టుకుంటారు. ఈ ధోరణి మంచిదే, కొంత కరప్షన్ తగ్గే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇట్లనే కూడా ముందడుగు పోవాలని కోరుకుంటున్నా. ఇక్కడ ఎలాంటి ఇది లేకుండా అన్నపూర్ణ స్టూడియో, రామనాయుడు స్టూడియోలకు సంబంధించిన యజమానుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. వీళ్ళు ఎందుకు పన్ను తక్కువ చెల్లించారో దాని మీద విచారణ అయితే చేపట్టాలి. ఇది అటు రామానాయుడు స్టూడియో నిర్వహిస్తున్నటువంటి సురేష్ ప్రొడక్షన్స్ ఆయన సురేష్ బాబు కానీ, అన్నపూర్ణ నిర్వహిస్తున్నటువంటి నాగార్జున గారు కానీ, సో వెనకాల నిర్వహించడం లెవెల్ కానీ వాళ్ళే కాబట్టి ఓనర్లు, వాళ్ళ మీద ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.